Hi friends, good morning. ఇప్పుడు టైం అయితే 4:30 అయింది. మార్నింగ్ 4:30. మా ఆయన డ్యూటీకి 5కే వెళ్ళాలంట. 4కే లేసేసినాము. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పక్కనే రసం అవుతూ ఉంది.
టైం ఏ టైంలో అయినా కానీ ఫుడ్ అనేది నేను ఇంట్లోనే చేసి పంపించేస్తాను. బయట ఫుడ్ ఎందుకులే అనేసి బయట ఫుడ్ ఎక్కువ ఇష్టపడ్డు ఈయన, కానీ ఇంట్లోనే చేసి పంపించేస్తాను. ఎంతసేపు ఒక 1 అవర్ కష్టపడినామంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంకాలం వరకు ఏ ఇబ్బంది ఉండదు కదా అనేసి మార్నింగే లేచి ఎంత కష్టమైనా కానీ చేసి పంపించేస్తాను. రసము, బెండకాయ ఫ్రై, దోశ, కొబ్బరి చట్నీ, అన్నము అన్నీ పంపించేసినాను. రసము ఇట్లా విలేజ్ స్టైల్లో అన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్. టొమాటోస్ అనేది ఇట్లా చేత్తో స్మాష్ చేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో చిక్కీ గువ్వను ఎవరో కిడ్నాప్ చేసినారు.
గ్యాస్ ఆఫ్ చేయదు, దోశ వేసేస్తా.
అది లేదు, అసలు ఎక్కడా కనిపించలేదు, అంతా వెతికినాము. భువన్ బాగా ఏడుస్తున్నాడు అనమాట. ఏం చేయాలని అర్థం కావడం లేదు. నాకు గువ్వ కావాలని ఏడుస్తున్నాడు. బెండకాయ ఫ్రై కానీ రెడీ అయిపోయింది. దోశ కానీ వేసేసుకుంటున్నాను అన్నమాట. 3 దోశలు వేయించి పంపిస్తున్నాను, బయట ఎందుకులేండి అనేసి. దోశ పిండి ఎప్పుడూ స్టోరేజ్లో ఉంటుంది. 4 డేస్కి ఒకసారి కొట్టించి పెట్టేస్తూ ఉంటాను. దోశ, ఇడ్లీ ఎక్కువ ఇడ్లీ చేసుకుందాము అనుకున్నాము. సడన్గా ఇంకా డ్యూటీ 5కి అని చెప్పేలోపు ఇంకా మార్నింగ్ అంత మార్నింగ్ ఇడ్లీ చల్లగా అయిపోతే బాగుండదు అనేసి దోశ వేయించి పంపిస్తున్నాను. వంట అంతా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయిపోతానే బాక్సులు పెట్టించేసేయాలి.
కర్రీనా
దోశ ఎప్పుడు వేసినా కానీ మాది ఒకే టేస్ట్, ఒకే కలరే ఉంటాయన్నమాట.
బాగానే అయిందే.
రసం ఉడుకుతుంది. దోశ కానీ వేసిచ్చేస్తున్నా. మార్నింగ్ అయితే కిచెన్ అంతా ఇలా ఉంటుంది. ఇంకా ఏం సర్దలేదు కాబట్టి బెండకాయ ఫ్రై చేసేసినాము, కొబ్బరి చట్నీ, అన్నం. ఇంకో దోశ వేసిచ్చేస్తున్నా. బయట ఎందుకులే అనేసి ఇంట్లోనే చేయించేసి పంపుతున్నా ఈ టైం అయినా కానీ. ఈరోజు డ్యూటీ మీద వేరే ఊరు వెళ్తున్నారు, అందుకనేసి మార్నింగ్ 5కే వెళ్తున్నారు. 4కే లేసినాం మేము. లేచినప్పటి నుంచి జున్ను ఏడుస్తూనే ఉన్నాడు. బెడ్రూమ్లోంచి లేచి వచ్చి హాల్లో పడుకున్నాడు. ఫైనల్లీ రసం కానీ బాయిల్ అవుతుంది. గిన్నెలన్నీ చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. గ్యాస్ కానీ క్లీన్ చేయలేదు, ఇంక మార్నింగే కాబట్టి వంట చేయించేస్తున్నా. రసం ఉడికిపోయింది, ఇంకా ఆఫ్ చేసుకుంటున్నా గ్యాస్. ఆఫ్ చేసుకునేసి బాక్స్ అనేది వేసేసుకుంటున్నా. ఆయనకి టైం అయిపోతుంది, బాక్స్ పెట్టేసేయాల. అయ్యో, ఆయనకి అర్ధం కర్రీ, మాకు అర్ధం కర్రీ అయిపోతుంది. 3 దోశలు వేసి ఇచ్చేస్తున్నా ఆయనకి. చూడండి మా దోశలు ఎంత మంచిగా వస్తాయి, ఎప్పుడు చేసినా ఇలానే ఉంటాయి.
అంతే. ఇప్పుడు ఈ బాక్స్ అనేది తొందరతో పెట్టించేద్దాం, టైం అయిపోతుంది. ఇది కొబ్బరి చట్నీ అన్నమాట, నైటే చేసేసినాను. గట్టిగా చెడిపోదు కాబట్టి గట్టిగానే పెట్టేసినాను, వాటర్ వేయకుండా. 3 దోశలు ఇచ్చేసినాను. దోశలు అనేది బాక్స్లో పెట్టించేస్తా. కొబ్బరి చట్నీ, ఇది రసం, ఇది పెరుగు, అన్నం. ఇది బెండకాయ ఫ్రై అన్నమాట. ఇది వచ్చేసి దోశ. అంతే. ఇవి వచ్చేసి జామకాయలు 2 పెట్టి చంపుతున్నా. మా ఆయన తినేకే వెళ్తానట్టున్నాడు ఈ బాక్సులన్నీ తీసుకొని. బ్యాగ్ తీసుకురాయే. ఏ టైం అయినా మాత్రము బాక్సులు మాత్రం పెద్ద పెద్ద బాక్సులకే తీసుకెళ్తాడు. ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు, ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు మా కూరలకి, అందుకనేసి చాలానే తీసుకెళ్తాడు. నేను కానీ ఎక్కువే పెట్టి చంపుతా, కొంచెం పెట్టి చంపను. సంచి తీసుకురా, సంచి. ఇప్పుడు ఇవన్నీ ఒక సంచి ఎత్తుకొచ్చాడు, దానికి పెట్టేయాలా. పివి టైం అయింది, టైం అయింది. 5:10కి ట్రైన్, 5:15కి ట్రైన్ కదులుతుందంట. మా ఇంటికి దగ్గరలోనే స్టేషన్, 5 నిమిషాల్లోనే వెళ్ళిపోవచ్చు. జున్ను చూడండి, బెడ్రూమ్లోంచి లేసి వచ్చి ఇక్కడ పడుకున్నాడు.
పెట్టేసినావా? ఇంకా ఏమన్నా స్నాక్స్ ఏమన్నా?
ఏం అవసరం లేదు.
మిక్చర్ ఉండయి తీసుకెళ్ళా, తీసుకెళ్ళు రాని, మళ్ళా ఫీల్ అవుతావు. ఏమనుకోంలే, ఏమనుకోంలే. ఏ మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఏమనుకోరులే, తీసుకెళ్ళి ఇంకొన్ని. అమ్మ నాయన, ఇల్లు చూడండి ఏడేడుండాయి.
డోర్ వేసుకుని రండి ధైర్యం.
డోరా ధైర్యం లేకేమి?
లేదు లేదు
ధైర్యం లేదా? సరే అయితే చూద్దాం. చూడండి ఏమంటున్నారు, నాకంటే ధైర్యం లేదంటే ఇంక డోర్ ఎట్లా వేసుకుంటావో వేసుకో అని చెప్తున్నారు. ఏ డోర్ ఓపెన్లో ఉంది? నైట్ ఇంకా ఎవ్వరు లైటే వేయలే పక్క, భయం భయంగా ఉంది. పా ఆ రోజా చెట్లు చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చేసాయో, సూపర్గా ఉన్నాయి. కీసా పెద్దగా తెచ్చావు గేటు, ఈ గేటు వేసిపోయే నీకు వంట చేయించింది కాక అన్నీ యాడ యాడ ఓపెన్ చేసిపోతే నేను వేసుకుంటాందనా. సరే బాయ్. మా ఆయన వెళ్తున్నాడు, నేనైతే డోర్ వేసేసుకుంటున్నా అర్జెంటుగా. చూడండి ఫ్లవర్స్ ఒక చెట్టు ఎంత మంచిగా వస్తున్నాయో. మా ఆయన అట్ట వెళ్తానే నేను డోర్ వేసేస్తాను. లైట్ ఆఫ్ చేసి షెడ్లోకి వెళ్ళినాడు బండి తీసుకొచ్చేకి. మా ఇంట్లో ఒక చిన్న గోవ ఉన్నింది కదా, ఆ గోవ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు. ఆ గెడ్లేకేమో వెళ్ళిపోయింది. నిన్నంతా వెతికినాము కానీ కనిపించలేదు. భువన్ అయితే నైట్ అసలు ఏం తినలేదు, ఏడుస్తానే ఉన్నాడు వాళ్ళ డాడీకి చెప్తా. Okay bye friends. ఇప్పుడు ఇంకా జున్నుని తీసుకెళ్ళి బెడ్రూమ్లో పనిపెట్టుకోవాలా.
ఇప్పుడు జున్నును బెడ్రూమ్లో పండబెట్టేస్తున్నా. భువన్ చూడండి చల్లగా నిద్రపోతున్నాడు. ఇప్పుడు జున్నును పనిపెట్టుకుందాం. అమ్మ నాయన పడుకొచ్చింది తల్లి. డాడీ ఏడి? డాడీ ఏడి? ఇంకా పొద్దున్నే లేచి భువన్ డాడీ ఎక్కడా ఎక్కడా అని అడుగుతాడు అనమాట. చిన్నమ్మ డాడీ డ్యూటీకి వెళ్ళినాడు. దేంట్లో వెళ్ళినాడు? ట్రైనా? అబ్బా మా చిన్న బంగారు తల్లి ఏ టైంలో అడిగినా అలర్ట్గా ఉంటాడు. కొంచెం కానీ కనిపించకుండా కప్పేసుకున్నాడు. Okay friends, bye friends. మేము ఇంక పొద్దున్నే 7కి 7:30కో లేయడము. లైట్ ఆఫ్ చేస్తున్నా. Okay bye, good night friends. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కన్నా మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. Bye friends.